హాయ్ డియర్స్, ఇప్పుడు నేను హైదరాబాద్లోని కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాను. మరి ఎందుకో చెప్పనా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో హిందూపూర్ దగ్గర ఉన్న lepakshi అనే గ్రామంలో వీరభద్రస్వామి దేవాలయం చూడడానికి వెళ్తున్నాను. చాలా అద్భుతమైన దేవాలయం, మీరు కూడా చూద్దరుగాని రండి. ట్రైన్ ఏడు గంటలు బయలుదేరుతుంది. ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు కదండి, Mysore express train number one two seven eight five మూడో నెంబర్ ప్లాట్ఫామ్ అని చూపిస్తుంది. ఇదిగో గేట్ నెంబర్ ఒకటిలో నుంచి నేను మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నాను. ఈ కాచిగూడ రైల్వే స్టేషన్ చాలా బాగుందండి, చాలా చాలా నీట్గా ఉంది. ఇంకా అక్కడ పెయింటింగ్ చూడండి ఎంత బాగున్నాయో, ఆ గోడల మీద ఎంతో అందంగా ఉన్నాయి. చాలా చాలా మంచి పెయింటింగ్స్ వేశారు. ఇంకా ఇక్కడ చూడండి పక్కన రైల్వే మ్యూజియం కూడా ఉంటుంది. ఇక్కడ టికెట్ పది రూపాయలు అందరికీను, ఎవరికైనా పది రూపాయలు ఉంది. ఇది రాత్రులు ఉండదు, పగలు తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది అనుకుంటా. నేను ఒకసారి వెళ్ళాను, సాయంత్రం మాట వెళ్ళాను, క్లోజ్ అయిపోయే ముందు, అందుకనే మార్నింగ్ టైం తెలియదు. లోపలికి వెళ్తున్నాను. ఈ స్టేషన్కి బెస్ట్ హెరిటేజ్ అవార్డు కూడా వచ్చింది రెండు వేల నాలుగులోను. చూడండి స్టేషన్ ఎంత నీట్గా ఉందో. ప్లాట్ఫామ్ నెంబరు త్రీ వైపు వెళ్తున్నాను నేను. ప్లాట్ఫామ్ నుంచి స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఎవరో జనాలు లేరు. మేము ఇంకా మాతో పాటు పది మంది దగ్గర వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదేనండి హిందూపురం హిందూపూర్ రైల్వే స్టేషన్ ఇదేనండి. ఫోర్ థర్టీ అయింది వస్తుల్లోకి, చాలా చలిగా ఉంది. ఇంకా ఎవరు లేరు కూడా స్టేషన్ బయట. ఇప్పుడు ఇక్కడ ఒక హోటల్ బుక్ చేసుకున్నాము ఈ ఒక్కరోజు ఉండడానికి. ఆ హోటల్లో ఇప్పుడు ఆటో ఎక్కడానికి వెళ్తున్నాము. ఇదిగోండి railway station, Hindupur railway station. Hotel రూమ్లో స్నానం చేసి ఇది కనిపిస్తున్న ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చాము. ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది. ఆటోకి మనిషికి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు. తొందరగానే వెళ్ళొచ్చు. మీరు వచ్చినప్పుడు ఈ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గరకు వచ్చి మీరు ఆటో తీసుకుని మీరు lepakshi గ్రామంకి వెళ్ళొచ్చు అన్నమాట. మేము ఆటో కోసం వెళ్తున్నాం ఇప్పుడు. lepakshi గ్రామంలో ఉన్న వీరభద్రస్వామి టెంపుల్కి వచ్చాను. ఈ కనిపిస్తున్న ఆర్చి లోపల వెళ్ళాలి. ఇటుపక్క కొట్లు ఉన్నాయి, ఇటుపక్క కూడా కొట్లు ఉన్నాయి. పూజా సామాగ్రి అంతా దొరుకుతుంది కింద షాపుల దగ్గర. ఇటుపక్క మనకి తినడానికి రకరకాల ఆహార పదార్థాలు కూడా దొరుకుతాయి. మనకేమి ఇబ్బంది ఉండదు. ఇలా ముందుకు వెళ్ళి కొండపైకి వెళ్ళాలన్నమాట. ఆర్చిలోంచి లోపలికి వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళాలి, ఆ గుళ్ళో ఉన్న వీరభద్రస్వామిని దర్శించుకోవాలని ఉంది. ఇంకా చాలా మిస్టరీలు ఉంటాయని చెప్పారు. చాలా చాలా మిస్టరీలు ఉంటాయని చెప్పారు. ఆ అద్భుతాలు చూడాలని ఉంది, ఎంతో ఆతృతగా ఉంది. ఇలా వెళ్తుంటే ఇక్కడ షాపులు ఉన్నాయి. ఈ పక్కన కనిపిస్తుంది చూడండి, అది అచ్యుతరాయలు గారి విగ్రహం. ఈ దేవాలయము అప్పట్లో విజయనగర రాజుల ఆధీనంలో ఉండేది, వాళ్ళు పరిపాలించేవారు. ఈ టెంపుల్ మొత్తం ఆ విజయనగర రాజుల నిర్మాణ నిర్మాణ శైలి కనిపిస్తుంది. ఇలా పైకి వెళ్తుంటే చూడండి, దూరంగా కనిపిస్తుంది కదా గుడి. ఈ మిస్టరీలు, ఈ అద్భుతాలు అన్నీ చూద్దాం పదండి, మీకు కూడా చూపిస్తాను. వచ్చేసాను దగ్గరికి. ఇక్కడ పక్కన చిన్న బోర్డులా పెట్టారు. ఇక్కడ ఏమేమి దేవాలయాలు ఉన్నాయో లోపల రాశారు. నాగలింగ ఆలయము, వీరభద్ర ఆలయము, గణపతి ఆలయము, భద్రకాళి ఆలయము, శివాలయము ఇవన్నీ ఉన్నాయి. ఇలా రాశారు. అవన్నీ మనం లోపల చూడొచ్చు. కింద చెప్పులు వదిలేసి ఇక్కడ రాతి మెట్లు ఉన్నాయి. అప్పుడే పూర్వకాలమే రాతి మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట. రండి, ఈ మెట్లు ఎక్కుతూ ఉంటే చాలా ఆనందంగా ఉంది.
lepakshi గ్రామంలో ఉన్న వీరభద్రస్వామి ఆలయం పైకి ఎక్కానండి. పైనుంచి చుట్టుపక్కల గ్రామం చూపిస్తున్నాను. గుడి చుట్టూరు చూడండి. గుడి చూసారు ఎలా ఉందో. ఇదిగోండి, ఇదే వీరభద్రస్వామి ఆలయము గుడి లోపలికి వెళ్ళే దారి. ఈ చుట్టుపక్కల చాలా పెద్ద టెంపుల్ అండి. చాలామంది వస్తుంటారు. ఇక్కడ శాసనాలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇక్కడ అది వీరభద్ర దేవాలయం గురించి ఇక్కడ రాశారండి. తెలుగు, హిందీ మరియు ఇంగ్లీష్లో కూడా ఈ టెంపుల్ గురించి వివరాలు ఇక్కడ శిలాఫలకాల మీద రాసి పెట్టారు. మీరు కూడా వచ్చినప్పుడు చూడొచ్చు. గుళ్ళోకి ప్రవేశిస్తున్నాం. హరహర మహాదేవ శంభో శంకర. ధ్వజస్తంభం అండి, ధ్వజస్తంభం చూసారు కదా ఎలా ఉందో. శిల్పాలు ఎంత బాగా చెక్కారో చూసారు కదా. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ గుళ్ళోని శిల్ప సౌందర్యం. ఎంత బాగా కట్టారో చూసారా. ఇలా రెండు కళ్ళు చాలా అంత అద్భుతంగా ఉందండి. ఒక్కొక్క స్తంభాలు అసలు ఎంత డిఫరెంట్ డిఫరెంట్ శిల్పకళతో ఉన్నాయి. ఒక స్తంభం ఉన్నట్టు ఇంకో స్తంభం లేదు. ఒక స్తంభం ఉన్న విగ్రహాలు ఇంకో స్తంభం మీద లేవు.
అదిగోండి విరూపాక్ష. వీడియో తీయకూడదు కానీ దూరం నుంచి చూపిస్తున్నాను. పైన చూపించు. అబ్బబ్బబ్బా. అదిగోండి పైన కనిపిస్తుంది కదండి, శతపత్ర కమలం అంటారండి. ఆ డిజైన్ కట్టారు. అంటే వంద పత్రాలతో ఉన్న కమలం అండి అది. శతపత్ర కమలం అని డిజైన్ చెక్కారు అప్పట్లోను. ఎంత బాగుందో చూశారు కదా ఈ గుడి. హర హర మహాదేవ శంభో శంకర ఓం వీరభద్ర స్వామినే నమః. ఇదిగోండి శిల్పాలు. అసలు ఈ గుళ్ళోనే ఒక రోజంతా ఉండాలండి, అంత మనకి టైం సరిపోదు. ఇలా వచ్చి అలా చూసి వెళ్ళి పోయే గుడి కాదండి ఇది. చాలా అద్భుతంగా ఉంది అసలు ఈ శిల్పాలు చూడండి. ఒక స్తంభం మీద ఉన్న డిజైన్ ఇంకో స్తంభం పైన లేదు. చాలా ఒకదానికి ఒకదానితో డిఫరెంట్ ఉందండి. ఇదిగోండి గుళ్ళోకి వెళ్తున్నాను. ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీయొద్దన్నారు, అందుకని ఆపేస్తున్నానండి. ఇంకా చూడండి ఎంత చక్కగా ఉందో విరూపాక్ష స్వామి దేవాలయం. స్తంభాలు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. వ్యూ చూడండి ఎంత బాగుందో ఈ వ్యూ. ఇది గుళ్ళోకి దారి, ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి. ఎంత అద్భుతమైన శిల్పకళ అండి. ఈ రోజుల్లో ఎంత అత్యాధునిక సాంకేతిక వాడి సాంకేతికతను మనం ఉపయోగించుకుని ఎంత అద్భుతంగా ఎవరైనా చెక్కగలరా చూడండి. అసలు ఇవన్నీ కూడా ఈ విగ్రహాల్లో కూడా ఏదో ఒక కోడ్ కోడ్ అంటే ఆమె రహస్యం దాగున్నది. ఈ టెంపులే పెద్ద రహస్యాలమయమంట అంటారు. చాలా అద్భుతాలు, సీక్రెట్స్ అన్నీ దాగి ఉన్నాయంటారు ఈ టెంపుల్. ఈ టెంపుల్ కూర్మం అనే కొండపైన ఉందని ఉందండి ఈ టెంపుల్. కూర్మ కొండపై ఉన్నది ఈ టెంపుల్. చూడండి అసలు ఒక్కరోజు సరిపోతుందా ఇవన్నీను, ఎంత బాగుందో ప్రతి డిజైను.
ఇవన్నీ కోడ్స్ అంటారు. ఈ డిజైన్లన్నీ ఊరికనే చెక్కలేదండి, ఏదో మనం బార్ కోడ్స్ అంటాం కదా, ఇవి కూడా అటువంటి కోడ్సే అంటారు. ఇవన్నీ ఏదో ఒక రహస్యం ప్రతి శిల్పంలో దాగి ఉంటుందండి, మనకు తెలియలేదు. చూసారు కదా ఇవన్నీ. వీరభద్రస్వామి టెంపుల్లోనూ ఒక అద్భుతమైన స్తంభం ఉందండి. దీన్ని అంతరిక్ష స్తంభం అంటారు. చూడండి, ఈ ఈ టెంపుల్లో అన్ని స్తంభాలు ఉన్నా సరే ఈ ఈ ఒక్క స్తంభం మాత్రం చాలా అద్భుతమైన స్తంభం అండి. అన్ని స్తంభాలు ఉన్నాయి, అన్ని స్తంభాలు నేలను తాకే కానీ ఈ స్తంభం ఒకటి గాల్లో తేలుతూ ఉంది. అప్పుడు బ్రిటిష్ వారు కూడా టెస్ట్ చేశారంట, ఈ ఈ ఒక్క పిల్లరు తీద్దామని. కానీ ఈ ఒక్క స్తంభాన్ని కనుక పడగొడితే గుడి మొత్తం కూలిపోద్ది అనేసి ఉద్దేశంతో వదిలేశారంట. వాళ్ళు కూడా ఏం చేయాలో తెలియక. అన్ని స్తంభాలు చూడండి గాల్లో తేలుతుంది, హ్యాంగింగ్ పిల్లర్ అని కూడా ఉంటారు. నేనేమో ఈ షాల్ వేసాను స్తంభం కింద నుంచి, చూడండి లాగుతున్నాను ఎలా వచ్చేస్తుంది చూసారా, స్తంభం కింద నుంచి చూస్తున్నారు కదా అక్కడ నుంచి ఇదిగోండి ఎలా వచ్చేస్తుంది చూసారు కదా. ఇదండి ఎంత అద్భుత అద్భుతమైన శిల్పకళ మన భారతీయులకే సొంతం అండి. మీరు కూడా ఈ వీరభద్ర స్వామి టెంపుల్కి వచ్చినప్పుడు మీరు కూడా దర్శించుకుని చూసుకోవచ్చు.
గుడి చూసారు కదండి, ఎంత బాగున్నాయో, ఎంత అద్భుతమైన శిల్పాలు ఉన్నాయో చూసారు కదా. గుడి ప్రాంగణం మొత్తం ఇలా ఉందండి. గుడి అంతా మొత్తం ఎన్ని స్తంభాలు ఉన్నాయో చూసారు కదా, చాలా స్తంభాలు ఉన్నాయి. ఎంతో పెద్దదండి గుడి, చాలా విస్తీర్ణంలో వ్యాపించి ఉందండి. ఇది కూర్మకొండ, కూర్మకొండపై ఉన్నదండి ఈ lepakshi ఊర్లోని. lepakshi అనే గ్రామంలో కూర్మకొండం పైన ఈ వీరభద్రస్వామి టెంపుల్ ఉందండి. అప్పటి అచ్యుతరాయలు కొలువులో ఉన్న వీరన్న అనే తహసీల్దారు ఈ గుడి కట్టించారంటారు. కోశాధికారి, తహసీల్దార్ కాదు, కోశాధికారి ఈ గుడి కట్టించారట. ఇది ఇక్కడ చరిత్ర రాసుందండి, ఇక్కడ నేను చదివాను. చూడండి ఎన్ని స్తంభాలు గుడి అంతా, అబ్బబ్బబ్బా అసలు ఎంత చూసినా తను తీరదు. నాగలింగ గణేశాలయానికి వెళ్దామండి. ఇదిగో చూడండి లోపలికి వెళ్తాను.
ఇదండి దారి. ఇది కళ్యాణ మండపం కూడాను ఇదంతా. ఇదిగోండి నాగలింగ గణేష్ ఆలయం అండి. ఫస్ట్ ఈ గుడి చెక్కడం స్టార్ట్ అయినప్పుడు, గుడి మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ వినాయకుడిని చెక్కారటండి. ఆరు అడుగుల పైనే ఉంటుంది విగ్రహము. గుడి చెక్కిన తర్వాత, ఈ వినాయకుడిని చెక్కిన తర్వాత గుడి మొదలుపెట్టారు. ఈ గుడి పక్కన చూశారు కదా, అక్కడ శివలింగాన్ని ఏనుగు పూజిస్తున్నట్టు, భక్త కన్నప్ప శివలింగానికి అభిషేకం చేస్తున్నట్టు, ఇంకా అక్కడ సాలీడు ఇవన్నీ ఉన్నాయి చూశారు కదా. ఈ మూడు ఈ కొండపైన చెక్కారండి. దీని పక్కనే నాగలింగం ఉందండి, నాగశివలింగం ఉంది చూడండి. ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఈ నాగశివలింగం. ఏడు అడుగుల ఆదిశేషుడు ఉన్నాడండి పైన, కింద శివలింగము. ఈ శివలింగము హిస్టరీ ఏంటంటే, ఇక్కడ శిల్పులు ఈ గుడి చెక్కినప్పుడు వాళ్ళకి వాళ్ళ అమ్మగారు వంట చేసేవారట. వంట చేసినప్పుడు వాళ్ళకి ఒకరోజు వంట లేట్ అయిందంట. కాసేపు ఒక కూర్చోండి నేను వంట చేసి వస్తాను, కొంచెం వాళ్ళ వంట లేట్ అయిందని వాళ్ళ అమ్మగారు అంటే, వాళ్ళ అమ్మగారు వంట పూర్తి చేసి వస్తులోపు పూర్తి చేసి వచ్చే లోపలే ఈ శివలింగాన్ని చెక్కేశారట. వాళ్ళ అమ్మగారు ఆశ్చర్యపోయారు. ఇది నాగశివలింగము. ఈ శివలింగం ఎదురుగుండా, అంటే శివలింగం ఉంటే ఎదురుగుండా నంది విగ్రహం ఉండాలి, మనం ఏ గుళ్ళోనో చూస్తాం. కానీ ఈ నంది విగ్రహము ఒక రెండు వందల మీటర్లు అవతల ఉందండి. అంటే ఇంత పెద్ద శివలింగానికి అంత పెద్ద నందీశ్వరుడు ఉండే ఉంటాడు. నేను చూపిస్తానండి, చూడండి ఎంత బాగుందో. ఓం నమః శివాయ, మహాదేవ శంభో శంకర.
ప్రపంచంలోనే అతి ఎత్తైన నాగశివలింగం ఇక్కడ వీరభద్రస్వామి దేవాలయంలో ఉందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఎత్తులో ఉందో. ఏడు పడగలు ఆదిశేషుడు, కింద శివలింగము. చూసారు కదా, ఇది అంతా ఏకశిల మీద చెక్కారండి. ఏకశిల మీద చెక్కిన శివలింగం వేరే రాయి, ఇదంతా మొత్తం పాము అంతా వేరే రాయి, ఆ సర్పం అంతా మొత్తం పొలుసులు పొలుసు ఎంత బాగా చెక్కారు చూసారు కదా. ఎంత అద్భుతమైన అక్కడ శిల్పకళా చాతుర్యం ఉందో చూసారు కదా. అది మన భారతీయుల గొప్పదనం అండి.
ఈ నాగలింగం దగ్గర సప్తమాతృకులు కూడా ఉన్నారండి. చూడండి, సప్తమాతృకులు అంటారు అమ్మవార్లు. ఈ సప్తమాతృకులు కూడా ఉన్నారు.
ఇది కళ్యాణ మండపం అండి. ఇది సగంలోనే ఆపేశారట. అప్పుడు కోశాధికారి రాజుకు తెలియకుండా కడుతున్నారని రాజుకి కోపం వచ్చి ఏదో పనిష్మెంట్ ఇద్దాం అనుకుంటే, శిక్ష వేద్దామంటే ఆ కోశాధికారి వీరన్న గారికి తెలిసి తన కళ్ళు పొడి చేసుకొని ఇక్కడ ఎక్కడో గోడకి ఇసిరట. ఆ రక్తం మరకలు కూడా ఇంకా ఉన్నాయంట. అందుకని సగంలో ఆగిపోయినందుకు ఇది ఇలా మండపం ఇలాగే ఉంది, సంపూర్ణ అవ్వలేదు, అసంపూర్తిగా ఉండిపోయిందండి. కానీ అద్భుతమైన శిల్పకళ ఇక్కడ కూడా ఉంది, చూశారు కదా. గుడి చూడండి, ఎక్కడ చెక్కు చెదరలేదండి, అంత అద్భుతంగా ఉంది. ఈ వీరభద్రస్వామి టెంపుల్ పైన గుళ్ళోని పాదముద్రను చూసారా? ఎంత పాదముద్ర! మన పాదముద్ర చూస్తే ఇంతే ఉంటుంది మనది. అసలు ఇంత పెద్ద పాదముద్ర ఉంది. ఈ పాదముద్ర చరిత్ర నాకు పంతులు గారు అడిగితే చెప్పారండి. ఇది సీతాదేవి అమ్మవారి పాదముద్ర. ఇక్కడ రావణాసురుడు సీతమ్మవారిని అపహరించుకు పోయినప్పుడు జటాయువు ఇక్కడ ఈ ప్లేస్లోనే జటాయువు వచ్చి అడ్డుపడతాడు, యుద్ధం చేస్తాడు, ఘోరమైన యుద్ధం చేస్తాడు. రావణాసురుడికి కోపం వచ్చి జటాయువు పక్షి రెండు రెక్కల్ని నరికేసి నరికేస్తే ఇక్కడ జటాయువు పడిపోతాడు. సీతమ్మ వారు జటాయువు ఇక్కడ ఉన్నాడని తెలియడానికి ఒక పాదం ఇక్కడ మోపారట సీతమ్మ వారు. ఆ పాదముద్ర ఇదండి. అప్పుడు అప్పటి నుంచి ఈ పాదముద్రలో ఈ నీళ్లు ఊరుతూ ఉంటాయి. రాముల వారు వచ్చే వరకు ఈ పాదముద్రలో ఊరిన నీటినే జటాయువు తాగి వచ్చే వరకు ప్రాణాలు నిలుపుకున్నారంట. రామ సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయారని చెప్పడానికి సాక్ష్యం కోసం ఇదే అండి. ఇది సీతమ్మ వారి పాదముద్ర. చూడండి, నీళ్ళు ఎప్పుడు కూడా ఇలా వస్తానే ఉంటాయి, ఏ కాలమైనా సరే నీళ్ళు ఇలా వస్తానే ఉంటాయండి. ఇది గుడిలో ఉన్న ఇది ఒక అద్భుతం అండి. ఇది ఈ పాదముద్ర కూడా ఇంకో చరిత్ర ఉంది. అయితే జటాయువు పడిపోతారు కదండి, రెక్కలు రావణాసురుడు నరికేసినప్పుడు జటాయువు ఇక్కడే పడిపోయి రాముల వారు వచ్చే వరకు ఈ నీళ్లు తాగి బ్రతుకుతూ ఉంటారు, బతికి బతికే ఉంటారు, జీవిస్తా జీవించే ఉంటారు. అప్పుడు రాముల వారు వచ్చి పక్షిని లే పక్షి అని పిలుస్తారంట. లే పక్షి అని పిలిచినప్పుడు ఆ పేరే ఇక్కడ అంతా ఈ గ్రామం పేరు lepakshi అని అయిందండి. ఇదంతా కలిపి దాని అప్పటి నుంచి lepakshi అని పిలుస్తున్నారు. పక్షిని పడిపోయిన పక్షిని పక్షి లే అంటే lepakshi, లే పక్షి అన్నందుకు ఈ గ్రామం పేరు lepakshi అయిందండి. ఈ గుడికి ఇంత చరిత్ర కూడా ఉంది. ఈ గుడి మీద గుడి పైన శాపాకారం చెక్కారు. ఇంకొకటి ఇక్కడ ఒక మిస్టరీ ఉందండి, ఒక రహస్యం చూసారా? ఇక్కడ మధ్యలో గొయ్యిలాగా ఇలా ఇలా చుక్కలాగా ఇలా ఇలా ఉన్నాయి చూసారా? ఇవన్నీ ఇక్కడ ఒకటి రెండు మూడు చోట్ల ఉన్నాయి. ఇంకా వేరే చోట కూడా చూశాను. ఇవి కొంతమంది ఈ అప్పుడు శిల్పులు భోజనానికి ఇక్కడ అన్నం తినడానికి కూరలు వేసుకోవడానికి పళ్ళాలు అంటారు, కానీ ఇది కాదు. నేను వేరే హిస్టరీలో చదివాను. పైనుంచి అంతరిక్షం నుంచి ఏలియన్స్ వస్తారు కదా, ఏలియన్స్ వచ్చే ఫ్లైట్స్ విమానాలు ఇక్కడ దిగితేనే ఇలా గుర్తులు ఉంటాయని అన్నారండి. ఇప్పుడు మా నమ్మకపోవచ్చు కానీ హిస్టరీలో రాసి ఉన్నాయి. పైన ఫ్లయింగ్ సాసర్స్ అంటారు, ఫ్లయింగ్ సాసర్స్ దిగిన గుర్తులు అంటారు వీటిని. వాటి చక్రాల గుర్తులు ఇక్కడ గుళ్ళో ఇంకో చోట ఉన్నాయండి. ఈ ఫ్లయింగ్ సాసర్కి ఇలా కింద ఉంటాయి అంటారు. ఇవన్నీ వాటి గుర్తులే. నేను వేరే హిస్టరీ చదివానండి. ఇది ఫ్లయింగ్ సాసర్స్ దిగిన గుర్తులు మాట. ఇవి చాలా మంది తెలియక భోజనానికి ప్లేట్లు అంటారు. నేను హిస్టరీలో చదువుకున్న దాంట్లో మాత్రం ఫ్లయింగ్ సాసర్ దిగిన గుర్తులు అనేసి విన్నాను.
కళ్ళు కనపడ్డాయమ్మా మీకు? కనపడలేదు.
ఇవి కూడా తీస్తావా? ఇక్కడ ఈ బ్యాగ్ పెడతా. ఇవి కూడా చూసారు కదా, ఈ మూడు గుర్తులు కూడా చుట్టూ మధ్యలో పెద్దది, ఇవన్నీ చుట్టూరు ఉన్నాయి కదా. ఇవి కూడా అంతే అండి. ఈ భోజనం ప్లేట్ అనుకుంటారు కానీ నేను చదివిన హిస్టరీ ప్రకారం ఈ ఫ్లయింగ్ సాసర్స్ దిగినప్పుడే గుర్తుమాట. స్పేస్ నుంచి అప్పుడు ఏలియన్స్ ఏదో అంటారు కదా, గ్రహాంతరవాసులు, గ్రహాంతరవాసులు ఏదైతే విమానాలు వచ్చేవారో ఆ గుర్తును ఇక్కడ దిగినట్టు గుర్తు అనేసి నేను హిస్టరీలో ఒక హిస్టరీలో చదివానండి. మరి ఇది ఎంతవరకు నిజమో మన వాళ్ళు చెప్తే నమ్మరు, వేరే ఎవరో వేరే కంట్రీస్ వాళ్ళు చెప్తే అప్పుడు నమ్ముతారు. మన చరిత్ర మన చరిత్ర ఎవరు నమ్మరండి.
ఈ దేవాలయంలో మండపంలో ఉన్న శివలింగానికి నేను దీపారాధన చేశాను. నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడే పూజా సామాగ్రి అన్నీ తెచ్చుకున్నాను, కొండపైన దొరుకుతాయో దొరకవు అన్న ఉద్దేశంతోనూ. ఎందుకంటే మళ్ళీ కొండ దిగి వెళ్ళాలంటే చాలా కష్టం, టైం పడుతుంది. మీరు ఎవరైనా వచ్చేటప్పుడు అవన్నీ తెచ్చుకుంటే మంచిది. ఇంకా అభిషేకానికి నీళ్లు కూడా మనం కింద నుంచి తెచ్చుకోవచ్చు. నేను హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడే పూజా సామాగ్రి తెచ్చుకున్నాను కనుక నాకు పనికొచ్చాయి. ఈ శివలింగంలో ఒక అద్భుతం కనిపిస్తుంది కదా, అదే బ్రహ్మసూత్ర శివలింగం అండి. మన బ్రహ్మశ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో బ్రహ్మసూత్ర శివలింగం గురించి మీరు వినే ఉంటారు. ఆ శివలింగం చూడాలంటే మనకి చాలా అదృష్టం ఉండాలంటారు. నేను కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను, అందుకనే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను.
చూడండి ఎంత చక్కగా ఉందో విరూపాక్ష స్వామి దేవాలయం. స్తంభాలు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. వ్యూ చూడండి ఎంత బాగుందో ఈ వ్యూ.
ఇది గుళ్ళోకి దారి, ధ్వజస్తంభం కనిపిస్తుంది కదండి. ఎంత అద్భుతమైన శిల్పకళ అండి. ఈ రోజుల్లో ఎంత అత్యాధునిక సాంకేతిక వాడి సాంకేతికతను మనం ఉపయోగించుకుని ఎంత అద్భుతంగా ఎవరైనా చెక్కగలరా చూడండి. అసలు ఇవన్నీ కూడా ఈ విగ్రహాల్లో కూడా ఏదో ఒక కోడ్ కోడ్ అంటామే రహస్యం దాగున్నది. ఈ టెంపులే పెద్ద రహస్యాలు మయమంట అంటారు. చాలా అద్భుతాలు, సీక్రెట్స్ అన్నీ దాగి ఉన్నాయంటారు ఈ టెంపుల్. ఈ టెంపుల్ కూర్మం అనే కొండపైన ఉందని ఉందండి. ఈ టెంపుల్ కూర్మ కొండపై ఉన్నది ఈ టెంపుల్. చూడండి, అసలు ఒక్కరోజు సరిపోతుందా ఇవన్నీను? ఎంత బాగుందో ప్రతి డిజైను. ఇవన్నీ కోడ్స్ అంటారు. ఈ డిజైన్లన్నీ ఊరికనే చెక్కలేదండి, ఏదో మనం బార్ కోడ్స్ అంటాం కదా, ఇవి కూడా అటువంటి కోడ్సే అంటారు. ఇవన్నీ ఏదో ఒక రహస్యం ప్రతి శిల్పంలో దాగి ఉంటుందండి, మనకు తెలియలేదు. చూసారు కదా ఇవన్నీ.
అది ఈ మూడు మెట్లు ఉంటాయని చెప్పాడు కదా అన్నట్టు.
ఇది వీరభద్రస్వామి గుడి దగ్గర ఇంకో అద్భుతం అండి. ఆ పైన రెండు చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, ఈ గుడి కట్టిన కోశాధికారి అచ్యుతరాయలు పనిష్మెంట్ ఇస్తాడని, శిక్ష వేస్తాడని ముందుగా ఏం చేశాడంటే కళ్ళు కనుగుడ్లు పెగలించుకుని ఇసురు కొట్టాడండి తను. ఆ కనుగుడ్లు అవి పడిన చోటు నెక్స్ట్ అక్కడ నుంచి బ్లడ్ కారిన మరకలు అండి. అవి ఐదు వందల సంవత్సరాల తర్వాత నైన్టీన్ టూ పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో బ్రిటిష్ వాళ్ళు అది తీసుకువెళ్ళి రీసెర్చ్ చేస్తే అది నిజమైన జంటిగ్గా నిజమైన రక్తం మరకలని కనుగొని ఆశ్చర్యపోయారండి.
హలో.
అంత అద్భుతమైన గుడి ఇది.
దేనికమ్మా?
ఇరవై ఐదు వందల సంవత్సరాలు అన్నారు కానీ ఈ రాయి దీన్ని టెస్ట్ చేస్తే ఇరవై ఐదు వేల సంవత్సరాల క్రితం కట్టిన గుడిగా చెప్తున్నారండి.
లేదు లేదమ్మా.
ఇది భారత చరిత్రలోని ఇది ఒక అద్భుతమైన గుడి అండి. మీరు వచ్చినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. ఎంత చిన్న విగ్రహం చెక్కారు, ఎంత చిన్న విగ్రహం కూడా ఎంత బాగా డిజైన్ చేస్తారో చూసారా. చిన్న విగ్రహం దగ్గర నుంచి పెద్ద విగ్రహాలు ప్రతిదీ కూడా చూడండి. ఈ ఏనుగు ఏనుగు మెడలో ఈ అలంకారాలు, ఒక ఏనుగు ఇంకొక ఏనుగుకి చాలా డిఫరెంట్గా చెక్కారండి. చూడండి అశ్వాలు.
చూడండి ఎంత బాగుంది గుడి. అది గుడిలో తులసి కోట కూడా అందమైన కట్టడం కూడా కట్టారండి, చాలా బాగుంది.
గుడి మొత్తం చూశాను, టైం సరిపోలేదు. ఇప్పుడు కొండ కిందకి దిగాను. కొండ దగ్గర నుంచి సుమారుగా రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన నంది విగ్రహాన్ని దర్శించుకోవడం కోసం వచ్చాను. ఇక్కడ చిన్న స్తంభం ఏర్పాటు చేశారు. ఇక్కడ అందరూ దీపారాధన చేసి దర్శించుకోవడానికి వస్తున్నారు. పదండి నంది విగ్రహం చూద్దాం.
చూసారు కదండి ప్రపంచంలో అత్యంత ఎత్తైన నంది విగ్రహాన్ని. ఇది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో హిందూపూర్కి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది lepakshi అనే గ్రామంలో ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్దైన ఏకరాశి శిలా విగ్రహం అండి, నంది విగ్రహం. చూడండి ఎంత ఎత్తు ఉందో, పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై ఏడు అడుగులు వెడల్పు ఉందండి. చూడండి ఎంత బాగుందో ఈ విగ్రహం. lepakshi nandi విగ్రహం చూసారు కదా. ప్రతిదీ మొత్తం మెడలో గంటలు, గంట ఈ నందికి అలంకరణ ఇదంతా ఒకే రాయి మీద చెక్కారండి. ఇది ఎంత అద్భుతంగా ఉందో. చూడండి, దూరం నుంచి కొండ మీద చూపిస్తున్నారు కదా, జటాయువుకు గుర్తుగా కొండ మీద ఉన్న రాయి మీద చెక్కారండి. జటాయు పక్షి గుర్తుగా ఆ విగ్రహాన్ని కూడా పైకి చూడొచ్చు ఇప్పుడు మీరు. ఇదంతా నంది విగ్రహం అండి. చూడండి ఎంత పెద్ద విగ్రహం చూసారా, ఇరవై ఏడు అడుగుల వెడల్పు అయిన నంది విగ్రహం అండి. నంది పాదం చూసారా ఎంత బాగుందో. నంది పాదము, నందికి మొత్తం నంది గిట్టలు కూడా ఎంత బాగా చెక్కారు చూసారా కదా. నంది గిట్టలు, నంది గిట్టలు తిరిగేస్తుంది, కాలు పట్టుకుని కూర్చున్నాడు. ఇంకా ఆభరణాలు చూసారా, గంటలు, తాడు, అన్ని ఇన్ని రకాలుగా చెక్కారండి. ఎంత అద్భుతంగా చెక్కారు.
చాలా అద్భుతంగా ఉందండి ఈ దేవాలయం. నా భావన ఏంటంటే ఈ దేవాలయాన్ని నిజంగా మానవ మాత్రులైతే కట్టడం సాధ్యం కాదు, దేవతలే కట్టుంటారు అనుకుంటున్నాను. అంత అద్భుతంగా ఉంది. ప్రతి శిల్పము, ప్రతి కట్టడం చాలా బాగుంది. మన చరిత్రని మనం తెలుసుకోవాలి, మన తర్వాత తరాల వాళ్ళు కూడా తీసుకెళ్ళి చూపించాలి, మన ఫ్రెండ్స్కి చెప్పాలి. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రెండు రోజులు ఉండేలా ప్లాన్ చేసుకుని వస్తేనే ఈ గుడి పూర్తిగా తనివితీరా చూడగలం. నాకైతే ఒక్కో స్తంభం చూడడానికి రెండు నిమిషాల పైనే టైం పడుతుంది. మరి దేవాలయం అంతా చూడడానికి చాలా టైం పడుతుంది కదా. మీరు ఈ దేవాలయానికి రావాలనుకుంటే ప్రొద్దుటే ఆరు గంటలకు వచ్చేయండి. వచ్చేటప్పుడు ఏదైనా తినడానికి తెచ్చుకోండి. మూడు గంటల వరకు ఉండి తర్వాత దేవాలయానికి రెండు వందల మీటర్లో ఉన్న నంది విగ్రహం దర్శించుకోవచ్చు. ఇదండి నా వీడియో. మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఈసారి ప్లాన్ చేసుకుని రండి. ఓం నమః శివాయ అండి. నమస్కారం.